ఇప్పుడు దాకా నా వైలెంట్ యాంగిల్ చూశారు ఇప్పుడు నా ఫ్యామిలీ యాంగిల్ చూస్తారు రండి అరే వా పిల్ల మంచి ఉన్నది అయితే చూడ ముచ్చటగా ఉన్నది మేడ్ ఫర్ ఈచ్ అదర్ ఈ పిల్ల మన వెంకన్న కోసమే పుట్టట్టుంది మా యాంకన్న ఉట్టి బుద్ధ అవతారం ముద్దు ముచ్చట ముందు గల చేయాలి ఏమండి ఏంటి విల్లందరో యా యాంకన్న కోడలిని తాజ్ మహల్ కి అలాగే రండి ను రామ రా ఏ యూరప్ మీరు అడగనుక డిస్టర్బెన్స్ రే మైసమ్మ ఇలాగ మన గోడౌన్ లో బస్ ఏర్పడింది సిగ్గుపడుతున్నది వాడి పెళ్ళంతోనే ఈ ఇంట్లో కాలు పెడతా అని గిన్నె దినాలు వాళ్ళ పిన్నం ఇంట్లోనే ఉన్నాడమ్మా ఓ రెంకన్న నీ పెళ్ళానికి ఇల్లంతా చూపియా రాదు పూజ గారు ఇంట్లో అడుగు పెట్టగానే నాకు ప్రపంచాన్ని జయించినట్టు అనిపిస్తుంది ఇదంతా వెంకటేశ్వర స్వామి నేను కోరుకున్నట్టే మన ఇద్దరిని కలిపాడు అమ్మా నాన్న ఈరోజు వాళ్ళు ఎక్కడున్నా సంతోషిస్తారు అమ్మ ఎప్పుడనేది భార్యని మహారాణిలా చూసుకోవాలని అందుకే ముందుగానే అన్ని సమకూర్చా ఏంటి పూజ ఏమైందండి నీ అమ్మ వాళ్ళు గుర్తొచ్చారా ఒక్కరి నువ్వేం భయపడకమ్మా వెంకి నిన్ను బాగా చూసుకుంటాడన్న నమ్మకం మాకుంది పూజ ఇంకెప్పుడు ఇక్కడికి ఫోన్ చేయక అవసరమైతే మేమే ఫోన్ చేస్తాం ఎవరైనా వింటే ప్రమాదం ఇప్పుడు మీకు ధైర్యంగా ఉంది కదండి మీరు నాకన్నా సెన్సిటివ్ అండి నేనన్నా అప్పుడప్పుడు అబద్దాలు ఆడి లంపలు వేసుకుంటాను మీరు అబద్దాలు ఆడరు ఎవరిని హర్ట్ చేయరు మరిలాగైతే బతకడం కష్టం సమా ఏంటి ప్రసాద్ గారు ఇది మనం ఇక్కడ కూర్చుని దిక్కుమాల టీ తాగుతున్నాం వీళ్ళని చూస్తుంటే నా కళ్ళ ముందే వాళ్ళిద్దరికి పెళ్లి చేసేలా ఉన్నారు ఏం చేయమంటే భయ్యా సిచ్యువేషన్ అలా వచ్చింది

రాత్రి నా కొడుకు కల్లోకి వచ్చి యానో రోడ్డు మీద ఉంటారు సినిమాలను ఇంట్లోకి తీసుకొస్తే నా బిడ్డను రోడ్డు బాగా చేస్తారా అని నన్ను నిలదీసి అడిగి రాడు ఇల్లి దినాలు ఎట్లా చెప్తే కాట నాకు నేను సత్యపోతాను అబద్ధం చెప్పి నమను రాలేటికి పిలిపించిన మీతో కలిసి చేసిన పాపాలకు నేను సత్యపోవాల్సిందేరా సత్యపోవాల్సిందే నేను చెప్పండి పూజ ఎవరినైతే ఇష్టపడినాదో వాడికి ఇచ్చి పెళ్లి చేద్దాం ఎట్లా చేస్తావురా అది ఆడుందో ఎట్లుందో మామయ్య

వైరాగి పూజ రాగానే లోపలికి దొరకపో ఆ ఎంకి గాడిని మాత్రం ఆడి కానీ నరికి పారే మనల్ని ఎదవల్ని చేసిన వాడు నరికితే మన కసెట్టా తీరుతు నా చేతులతో నేనే నరుకుతాం రామానుజం అదేంది బాబా పెళ్లి చేస్తానంటే మళ్ళా ఇదేంది చెక్క నాయాల ఆడోళ్ళందరూ అంత ఫోన్ మాట్లాడతంటే మాట్లాడతా ఇన్నారా ఆ దానికి దాన్ని తెలివిగా వీటికి రప్పించడానికి నాటకం అండి నాటకం ఆడావా నంది ఎవరిని ట్రై చేయలేకపోయినావా నాని చదవాలి ఆ పెట్రోల్ పూసుకున్నప్పుడే ఒక అగ్గిపోలు గీసేస్తే కొంపకు దరిద్రం వదిలిపోయింది ఊరికే నవ్వుతాలకండి దీనికి నవ్వుతాలి నీ బతుక్కి కామెడీ ఒకటి పొండా కోరేదవా రా అకౌంట్స్ చూసుకుందాం ఆడికి ఈ లోకో నేను లోకో వెంకటరమణ వీళ్ళు వచ్చారంటే మా వాళ్ళు లేకుండా నా పెళ్ళి ఎలా అవుతుందండి నేనే రమ్మన్నాను రండి రండి మొత్తానికి నువ్వు అనుకున్నట్టే అందరినీ ఒప్పించి మా పూజని పెళ్లి చేసుకుంటున్నావు బాబు భద్రపా వీళ్ళకి విడిది ఏర్పాటు చేయి రండి బాబు రామ్మా మీరు రెస్ట్ తీసుకోండి రా పూజ ఇక్కడ రాగానే చెప్తాను చెప్పలేదే సడన్ గా వాళ్ళు వచ్చే టైం తీసుకొని చెప్తాను వెయిట్ చేయి ఈ వెయిటింగ్ లోనే మొత్తం అన్ని అయిపోయి ఉన్నాయి ట్రస్ట్ మీ యార్ గో అండ్ ఫ్రెష్ గో గో మావయ్య అన్నయ్య అరే అందరు ఇక్కడే ఉన్నారు మీరు మారిపోయి పెళ్లి కొప్పుకునేందుకు నాకు చాలా సంతోషంగా ఉంది మావయ్య కానీ పెళ్లి కొడుకు విషయంలో మీకు ముఖ్యమైన విషయం చెప్పాలి మేము కొడుకు అని ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలరా ఏంటి మా డోర్ క్లొత్ చేశారు సీక్రెట్టే అవురా సీక్రెట్టే ఆ ఎంకీ గారు కలిసి మమ్మల్ని చురు బమ్మలు అంటే నేను మారలేదా ఏవిరా మారేది ఇంటి చల్లను కాబట్టి ఇచ్చి పెడతాడా ఆ ఎంకీ కానీ ముక్కలు ముక్కలుగా నరికి అరికీ ముందనుకున్నట్టుగానే రేపు పూజను నా మనవరకు ఇచ్చి పెళ్ళి చేస్తా అది నన్ను కొట్టినంత ఈజీ కాదు మావయ్యా ఆ వెనక కూడా మీట్ అయిపోయింది హైరాట్ ఆళ్లగడ్డ నరసింహకు ఫోన్ చేసి వాని మనుషులు మొత్తాన్ని తోలమని చెప్పు సార్ అసలు విషయం చెప్పేసారా లేదు భయ్యా వాళ్ళు కొత్త విషయం చెప్పారు ఏంటండి ఎప్పుడు ఏదో ఒక కహనీలు చెప్తారు మీ వల్ల కాదు కానీ నేనే వెళ్ళి చెప్తాను నువ్వు అంత స్ట్రాంగ్ ఫిక్స్ అయితే వెళ్ళి చెప్పుకో భయ్యా వెళ్లే ముందు నీ అడ్రస్ ఇచ్చేళ్ళు ఎందుకు నీ చావుకోబురి ఇంట్లో చెప్పాలి కదా ఏంటండి మీరు మాట్లాడేది వాళ్ళు మనల్ని పిలిచింది పెళ్లి చేయడానికి కాదు మరి పిండం పెట్ట మీ వాళ్ళ ఇంటి నుంచి నీకు అర్థమైంది కదా మనం వెంటనే పారిపోవాలి పదా మరి వంకీ ఏంటి వెంకి మీరేదో సరదాగా అతనంట ఇష్టం ఉన్నట్టు నాటకం ఆడారు దాన్ని మీ మావి కంటే తీసేసి ఇక్కడ దాకా తీసుకొచ్చాడు ఈ రోజు కాకపోయినా రేపైనా అతనికి నిజం తెలుస్తుంది అప్పుడు నువ్వెవరో అతనెవరో రోజు అనుభవిస్తున్నాను పూజ ప్లీజ్ పూజ పూజ ప్లీజ్ తప్పు మీదే అని ఎందుకు అనుకుంటున్నారు ఇందులో నా తప్పు కూడా ఉంది ఏ చిన్న ప్రోగ్రాం ఇవ్వాలన్నా ప్రేక్షకులు ఎలా రేస్ చేసుకుంటారని ఒకటి పదిసార్లు చెక్ చేసుకునేవాడిని అలాంటిది జీవితానికి సంబంధించిన విషయంలో ఆ పని చేయలేదు భార్యని మహారాణిలా చూసుకోవాలనుకోవడంలో తప్పలేదు కానీ మహారాణిని భారీగా చేసుకోవాలనుకోవడం తప్పని తెలుసుకోలేకపోయాను నా లైఫ్ అంతేనండి ఎవరో ప్రోగ్రాం అరేంజ్ చేస్తారు ఎవరో స్పీచ్లు ఇస్తారు మధ్య మధ్యలో జనాన్ని బోర్ కొట్టకుండా ఎంటర్టైన్ చేయడం కోసం నా లాంటి వాళ్ళని పిలుస్తారు జనం చప్పట్లు విని ఆ ప్రోగ్రాం అంతా నాదే అనుకుని సమర్పడిపోయేవాడిని ఆ తర్వాత తెలిసేది ఐఎమ్ జోక్ ఇట్స్ ఓకే అజయ్ దేనికైనా రాసిపెట్టు ఉండాలి యు ఆర్ లక్కీ పూజ గారు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకునేవాడిని ఇప్పుడు అదే కోరుకుంటున్నాను మీ ఇద్దరిని ఇక్కడి నుంచి తప్పించే బాధ్యత నాది అజయ్ నన్ను నమ్ము జస్ట్ కొంచెం బాధగా ఉంది అక్కడ మా వాళ్ళందరూ సంతోషంగా ఈ విషయం వాళ్ళకి ఎలా నో ప్రాబ్లం నేను మేనేజ్ చేస్తాను చస్తే ఏంటి నేను చస్తే ఎవరికి నష్టం పెళ్ళార్తే పెళ్లి పెట్టుకొని ఏమిటి రామాట్లో పెళ్లి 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 చేసుకోపోతే చచ్చిపోతావా అసలు పెళ్లి జరగదు ఎందుకు జరగదు పూజ ప్రేమించింది నన్ను కాదు అజయ్ మరి నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పి ఇక్కడిదాకా ఎందుకు తీసుకొచ్చింది నన్ను ప్రేమిస్తున్నాను నీతో చెప్పిందా కనీసం నాతో చెప్పిందా ఎవడో చెప్పిన మాటలు నమ్ము ఫుల్ లాగా ఇక్కడ తీసుకొచ్చింది నేను నాది తప్పు గుండెల్లో పెట్టుకుని చూసుకుందాం అనుకున్నాను బాబాయ్ అలాంటిది నా కాళ్ళ మీద పడి క్షమాపణ అడిగింది నుంచి తప్పిస్తానని మాటిచ్చాను నీ గుండెల మీద తన్నిన పిల్లకి సాయం చేస్తానని మాటించినా ఇందులో తన తప్పే ఉంది పెత్తయ్య బంతులు అప్పుడే చెప్పాడు నేను ఒంటరి గవలా మిగిలిపోతానని అదే జరిగింది అయినా ఆ అమ్మ ఇక్కడ నేనే అక్కడ అసలు ఎవరు ప్రేమించకూడదు బాబురా ఎందుకంటే అది ఫీల్ అయితే ఆ బాధ ఈ బాధ పూజ మాత్రం పడకూడదు అందుకే మనం ఎలాగైనా వాళ్ళిద్దరినీ తప్పించాలి దానికి ఒక ప్లాన్ కూడా వేసాను కన్నా నిన్ను బాధ పెట్టినోళ్ళు కూడా బాగుండాలనుకునే నీ వేసినోళ్ళుకోవటము కా పిల్లద్దరు దృష్టిరా తను చాలా మంచిది పెద్దయ్యా ఇందులో తప్పంతా ఆ ప్రసాద్గాడితే వెంకీ వెంకీ మీకు షాకింగ్ న్యూస్ అయ్యా ఏంటి సార్ అది వాళ్ళు మనల్ని ఇక్కడ పిలిపించింది నీ పెళ్లి చేయటానికి ఎలాగైనా మమ్మల్ని ఇక్కడ నుంచి తప్పించి వెంకీకి నాకు పెళ్లి చేయమని పూజ ఒకటే ఏడుపు అందుకే మీరే ఏదో ప్లాన్ చేసి నన్ను అజయ్ని పూజని ఇక్కడి నుంచి తప్పించి ఏర్పాటు చేయండి హరి అప్పు నాదేముంది ముసలి ప్రాణం నీకేమైనా పూజ అయిపోతుందో చెప్పు ఏమవుతుంది అంటే బుర్ర లేకుండా చచ్చిపోతుంది చచ్చిపోతే మొత్తం మర్చిపోటానికి మందు తాగితే నీ దెబ్బకి అది కూడా ఎక్కట్లేదురా ఏంట్రా నా పాట విని పూజ నా ఫ్యాన్ అయిపోయిందా ఎన్ని మాయ మాట్లాడినావరా పూజ నా వైపు టర్న్ అయితే నా లైఫ్ టర్న్ అయిపోతుందా ఏంటది ఫ్రస్ట్రేషన్ లోకి వెళ్ళి డిప్రెషన్ వచ్చి కృంగి కృషించిపోతానా థ్యాంక్స్ ఫర్ ఎవరింగ్ ఇట్స్ ఓకే అచ్చి వాళ్ళకి నిజం తెలిసే లోపల మనం ఇక్కడి నుంచి బయటపడాలి ఎయిర్పోర్ట్లో మూర్తి టికెట్స్తో రెడీగా ఉన్నారు అక్కడికి వెళ్ళాక మర్చిపోకుండా ఫోన్ చేస్తారు కదా అఫ్కోర్స్ థ్యాంక్ యూ ప్రేమ ఎంత మధురం ఆడుకున్నందుకు నిన్ను ముక్కలు ముక్కలుగా నరుకుదాం అనుకున్నాను కానీ నిజం తెలిసాక నీ క్యారెక్టర్ నచ్చి నీకో ఛాన్స్ ఇస్తున్నారు వాళ్ళని వదిలేసి నువ్వు వెళ్ళిపో నువ్వు నాకు ఛాన్స్ ఇచ్చావు నేను వాళ్ళకి మాటిచ్చాను బ్రతుకు అనుకున్నాను ఇప్పుడు పూజ కోసం చావడానికేనా మీ పార్ట్నర్ మీ స్వరూపం నేను చెబితేనేమో మా పార్ట్నర్స్ మధ్య తొర్రు పెడుతున్నావు బొంగు పెడుతున్నావు ఇప్పుడు వీక్ మీ వాళ్ళు అయిపోయి వచ్చారు ఇక నెక్స్ట్ మీరే మిమ్మల్ని అయితే పరిగెత్తించి పరిగెత్తించి పచ్చలో పాస్ పోస్ ఉందా కొడతారు నీకేమన్నా అయితే నా పత్రాల సంగతి ఏంటి బావా అవి ఎక్కడున్నాయో చెప్పవా చెప్పి చెప్పా చెప్పరా వాడు మనతో మన ఇంటి బిడ్డ సంతోషం ంటే వాళ్ళందరినీ హర్ట్ చేసి నువ్వే నా ఫేవరెట్ గాడ్ అనుకుని నీ పేరు పెట్టుకున్నాను నీ బొట్టు పెట్టుకున్నాను నిన్నే నమ్ముకున్నాను ఏం చేసావు నా కళ్ళ ముందే నా ఫ్రెండ్స్ అందరికి పెళ్లి చేసావు ఇప్పుడు ఏకంగా నేను ప్రేమించిన అమ్మాయి కూడా పెళ్లి చేసేస్తున్నావు ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డా చాలు బాబు నీకు నమస్కారం ఇక నీకు నాకు కుదరదు వస్తా ఏమయ్య నువ్వు పెళ్లి కూతురు తరఫా పెళ్లి కొడుకు తరఫా దేనికి దేనికంటే ఏమిటో తింగర మొహం వేసుకొని అక్కడ పెళ్లి మండమంతా మంతా ఖాళీగా ఉంది వెళ్ళి ఫిలప్ చేయి ఏం పెళ్ళి మొత్తం సంచలేసిపోవడానికి నీకు పెళ్లి లేదు ఇక జన్మలో కాదు అది మాకు ఎప్పుడో తెలుసు ఏమైనా కథ ఉంటే చెప్పు ఒరే వీరి బాబులు వెంకన్న నీ పరిస్థితి చూస్తుంటే నా కడుపు తరుకుపోతుంది నీ కడుపు తరుకుపోతే ఆరోగ్యం మంచిదే ఆ వెంకీ మా పూజ పెళ్ళి నువ్వు దగ్గర ఉండి జరిపిస్తున్నావంటే నీది ఎంత మంచి మనసయ్యా పెళ్ళి నువ్వేం పరాయి వాడి అయిపోవు నువ్వు ఎప్పుడు కావాలన్నా మా ఇంటికి రావచ్చు సంతోషం ముహూర్తానికి టైం అవుతుంది మీరు మీరు కూడా పదండి పెళ్లిపోతండి పెళ్ళికొడుకుని తీసురండి కూర్చో బాబు నువ్వు కూడా కూర్చో బాబు కూర్చో వెంకీ కూర్చో అతను ఎందుకు పెళ్లి కొడుకు నేను కాదు అజయ్ నీతో మాట్లాడాలి ఏంటి వెంకీకి నిజం చెప్తే నా మనసు తేలిక పడుతుంది అనుకున్నాను కానీ ఇప్పుడు నువ్వు దగ్గరవుతున్న సంతోషం కన్నా తనకి దూరం అవుతున్న నన్న బాధే నాలో ఎక్కువగా ఉంది అందరూ ప్రేమించగలుగుతారు కొంతమంది ప్రేమను ఇవ్వగలరు అలాంటి వాడే వెంకీ నా కోసం ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధపడ్డాడు జే నువ్వు అర్థం చేసుకుంటావనే నమ్మకంతో ఒక నిర్ణయం తీసుకున్నాను వెంకీ నీ మంచి మనసుతో పూజ ప్రేమను గెలుచుకున్నాను నేను నీ ద్వారా ఒకటి తెలుసుకున్నాను ఆల్వేస్ బి పాజిటివ్ బాబు కూర్చోమా మొహం దానికి టైం అవుతుంది ఒక్క నిమిషం అందరి ఇక్కడే ఉండండి వెంకటేశరా బుద్ధి తక్కువ నోట్ వచ్చినట్టు మాట్లాడేది ఇంకెప్పుడు ఇలా పర్పర్స్ కోని థ్యాంక్ యూ స్వామి మీ థ్యాంక్ యూ నమో వెంకటేస్ ఆ యూ ఏంటి మీకు బాస్కి థ్యాంక్స్ చెప్పేసారా నేను బాస్ మరి నాకేం చెప్తావు నేను మీకు నేనేం చెప్పి ఐ లవ్ యు ఐ లవ్ యు పెళ్ళైపోయింది నాకు చాలా సంతోషంగా ఉంది ఆ జాన్సన్ గారు డబ్బులు ఇస్తే నేను యూరప్ వెళ్ళిపోతాను తల్లి నాదే ఉంది మావయ్య పెళ్ళైపోయింది అంతా ఆయన ఇష్టం